హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? మంచి దేవుని యొక్క కృప చేత మనమందరము కూడా క్షేమంగా ఉండగలిగాం. God is good all the time. ప్రియులారా, రండి దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 2వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఎవరు దీనుడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. Isaiah 66:2. The ones I look on with favor, those who are humble and contrite in spirit. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఇక్కడ మనకి అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభు ఇస్తూ ఉన్నారండి. దేవుని దృష్టి మాపైనే ఉండాలని మనం అందరం కోరుకుంటాం కదా. దేవుని దృష్టి, దేవుని దృష్టి, దేవుడి దయ ఉంటే చాలండి, దేవుని దృష్టి ఉంటే చాలండి అనుకుంటా ఉంటాం కదా. అవునండి, మన దేవుని దయ మనతో ఉంటే సరిపోతుంది. ఆయన కను దృష్టి మన పైన ఉంటే, అమ్మో ప్రభు దృష్టి నా మీద ఉంది కాబట్టి నేను ఇలా కాపాడబడుతున్నానని చెప్పి మనకి ఒక రూఢి మనకి ఉంటుందండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దీవెనలన్నీ కూడా మనకి రావాలని కోరుకుంటా ఉంటాము. అయితే ప్రియులారా, ఎప్పుడు ఎలా వస్తాయి ఇవన్నీ అంటే ప్రభు వాక్యం ఏమని చెప్తుంది అంటే, ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో అన్నమాట మనం చూస్తున్నాం. అంటే వినయము, విధేయత, మాట వినడం ఇవన్నీ కూడా మన యొక్క జీవితాలలో గొప్ప మాదిరికరమైన లక్షణాలుగా ఉన్నప్పుడు ప్రియులారా, మన ప్రభు యొక్క దృష్టి మన పైన ఉంటుందండి. ప్రభు అన్ని చూస్తూ ఉన్నాడన్న సంగతిని మనం మర్చిపోవద్దు. హృదయంలో ఎక్కడా కూడా ఏ విధమైన గర్వం చోటు చేసుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి మనం చేస్తా ఉన్నాను. ఆయన మాట విని వణకాలంటండి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రియులారా, మరి మనం అయోగ్యతలను బట్టి దేవునికి ఏమన్నా కోపం రప్పిస్తామేమో, ఆయనకి ఏమన్నా బాధ కలిగిస్తామేమో అనే భయంతో మనము ముందుకు సాగాలి. గౌరవ భావంతో ప్రభుల ముందుకు కొనసాగాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం ఏమని తెలియజేస్తుందంటే, భయభక్తులు కలిగి మీరు సేవించండి, గడగడ వణుకుచూ సంతోషించండి అంటా ఉన్నాడు.
గడగడ వణుకుచు భయపడాలి కదా, కానీ ఇక్కడ అలా చెప్పట్లేదు. గడగడ వణుకుచు సంతోషించండి అంటే దేవుని నిజమైన భయము భక్తి మనం కనపరిచినప్పుడు పిల్లరా, మన హృదయంలో సంతోషం పెల్లుబుకిపోతుందండి. మనం నిజంగా ఆనందంగా ఉండగలుగుతామండి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనం ఎప్పుడైతే దీనులంగా మనం ప్రభు సన్నిధిలో ఉంటామో ఆయన దృష్టి మనపైన ఉంటుంది. దేవునికి స్తోత్రం. అందుకే ప్రభు అంటాడు కదా, యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనంలో, వినయము గల వారి యొద్ద దీన మనసు గల వారి యొద్దను నేను నివసించుచున్నాను అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వినయ మనస్కుల దగ్గర ఆయన ఉండే దేవుడండి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనతో ఉంటాడు, మన మీద ఆయన కనుదృష్టి ఉంటుంది. ఎప్పుడు అంటే ఆయన సన్నిధిలో ప్రియులారా గౌరవంతో మరి వణుకుచ్చు, గడగడ వణుకుచ్చు మనం ఆయనలో సంతోషిస్తూ ఉన్నప్పుడు ఆయన కనుదృష్టి మన పైన ఉంటుంది. రావాల్సిన దీవెనలన్నీ మనకి సంప్రాప్తిస్తాయి. మరి అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నడిపించి దేవుని దృష్టి మనపైనే ఉండేటట్టుగా మన యొక్క భక్తి జీవితం ముందు కొనసాగాలని చెప్పి తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపా కాపుదల మనకి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియులారా, ఇదే బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం, రాబో కాలమందు నిరీక్షణ కలుగునట్లుగా నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. అవి సమాధానకరమైన సంగతులే, ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, సమాధానకరమైన సంగతులను ప్రభు నీకు తెలియజేసి ఆశీర్వదిస్తున్నాడు. మరి వీటిని స్వీకరించి దీవించబడని ప్రార్థన చేస్తాను. నాతో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నీ మహాకృప కాపుదలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. నేను ఎన్ని కార్యాలు మీరు మా పట్ల జరిగిస్తూ ఉన్నారు నాయన. నాయన, నీవు ఎంత మంచి దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించే దేవుడవు నీవు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన, అవును ప్రభా, ఎవడు దీనుడై నాయన నీ మాట విని వణుకుచుండటో వారిని నువ్వు దృష్టిస్తానని వాగ్దానం చేస్తావు. నీ వాగ్దానం సంపూర్ణంగా బిడ్డల పట్ల నెరవేర్చబడడానికి కావలసిన ప్రవర్తనను కలిగి జీవించే భాగ్యం దయచేయండి. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని ప్రభా, మీ సన్నిధి బిడ్డలతో ఉంచమని ప్రభా. నైనా ప్రభా, ఎన్నో సమస్యల గుండా బిడ్డలు వెళుతున్నారు ప్రభా. వాటన్నిటి నుంచి నైనా తండ్రి విడిపించి సహాయం చేయగల వారు ఎవరున్నారు? మీరు మాత్రమే కదా. మీ కార్యాలు మా పట్ల జరిగించి మహిమ పొందుకోమని మీ కృప కలిగిన హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభా, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మమ్మల్ని నింపి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.